అర్హులైన పెన్షన్దారులకు తమ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు ఈ రోజు రాష్ట వ్యాప్తంగా జరుగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో భాగంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తన నియోజకవర్గంలోని పలు డివిజన్లలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు పదకొండు పది ఒకటి యాభై నలభై తొమ్మిది నలభై ఐదు నలభై ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై రెండు పదమూడు డివిజన్లలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాలకు హాజరయ్యారు కాగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉదయం ఆరు గంటలకే డివిజన్ విఎల్పురం పార్క్ వద్దకు చేరుకుని కలెక్టర్ ప్రశాంతి కమిషనర్ దినేష్ కుమార్ జనసేన పార్టీ రాజమండ్రి ఇన్ఛార్జ్ అతి సత్య సూర్యనారాయణ అధ్యక్షుడు శ్రీను బీజేపీ నగర ఇన్ఛార్జ్ యనుముల రంగబాబు తదితరులతో కలిసి అర్హులకు పెన్షన్లు అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు పెన్షన్ పంపిణీ కార్యక్రమం వేడుకగా ఆరంభమైందన్నారు విడతల వారిగా కాకుండా ఒకేసారి పెంచిన పెన్షన్ మొత్తం అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని తెలిపారు పర్వాలేదు కదా బాగున్నామని చెప్పాలి ఓకే ఆయన నెక్స్ట్ మంత్ గురు అమ్మా బాబు అక్కడికి వెళ్దాం ఫిస్కల్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ దగ్గరికి వెళ్దాం

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం ఐదో గంట నుంచే పండుగ వాతావరణం నెలకొంది ప్రతి పెన్షన్ దారికి కూడా మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేలు ఇవ్వడం అలాగే గత మూడు నెలల్లో కూడా నెలకి వెయ్యి రూపాయల కింద ఏడు వేల రూపాయలు ఇంటికే తీసుకువచ్చి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది గత మాదిరిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచే కార్యక్రమం కాదు ఇచ్చిన మాటకు అనుగుణంగా వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం నెగ్గిన వెంటనే ఎన్ని ఆర్థిక పరమైన సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా తీసుకొచ్చి ఏడు వేల రూపాయలు కూడా ఇప్పుడు ఇంటింటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది రాజమండ్రి సిటీలో సుమారు పాతిక వేల మందికి ఉదయం ఐదో గంట నుంచే మొదలుపెట్టారు మధ్యాహ్నం కల పూర్తి చేయాలన్నది ఒక కార్యాచరణ మరి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వారిద్దరూ వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అన్నది భారతదేశంలో ఎక్కడా లేదు మీరు ఎప్పుడు చూసుకపోవచ్చు వారిద్దరూ అక్కడికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు పెన్షన్ ఐదో గంట నుంచి ఇస్తూ ఉంటుంటే వీరిద్దరూ కూడా ఆరో గంటకి వెళ్ళి ఇస్తూ ఉన్నారు వారివ్వడంతో పాటు మా అందరినీ కూడా బాధ్యతతోటి ఆరు గంటకి ఇక్కడ వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం దాంట్లో భాగ్యస్వాములు చేయడం నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని మా కళ్ళతో చూసే అవకాశం మాకు కల్పించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం వాళ్ళు అయితే మాత్రం వాళ్ళ ఆనందాన్ని మాటల్లోని వర్ణించలేకపోతూ ఉన్నారు అలాగే గత ప్రభుత్వంలోని కరెంట్ ఛార్జీలు ఎక్కువ అనను లేకపోతే అనేకమైన పనికి మాలిన కారణాలు పెట్టి పెన్షన్స్ అన్నీ కూడా దూరం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాధపడకండి మీకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్నాం అధికారంలో వచ్చిన తర్వాత మీకు అన్యాయంగా పెన్షన్ తొలగించబడిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ ఇప్పించే బాధ్యత మాదన్నాం ఆ హామీ కూడా దగ్గరలోనే నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని తెలియచేస్తూ రాష్ట్ర ప్రజలను ఆలోచించమంటా ఉన్నాం గత ఐదు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరు గంటకి ఎప్పుడైనా మీకు కనబడ్డారా అసలు మీకు ఎప్పుడైనా కనబడేవాడు ఆయన ఈ ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఆరో గంటకి వారే వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారంటే ఆలోచించుకోడు ఎవరు పని పనిచేస్తా ఉన్నారు ఎవరు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించకుండా దాకొని ఆ పదవిని అనుభవించేడు ప్రజలు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తా